అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా Torkom Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత రచయిత అయిన టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు చాప్టర్ టూ part eight చదువుకోబోతున్నాం ఫ్రెండ్స్. ప్రశ్న: మనపై మానసికంగా భావోద్వేగపరంగా ఆధారపడిన వ్యక్తితో లేదా మరొకరితో మమేకమైపోకుండా ఉండి మనం ఏమాత్రం నియంత్రించలేనివైనా వాళ్ళ బాధ, వేదన అంతటినీ మనం అనుభూతి చెందకుండా ఉండడం దానికి కొనసాగింపు అవుతుంది. అయినా కానీ అది మనకు మనస్తాపాన్ని కలిగిస్తూనే ఉంటుంది కదా? ఇది ప్రశ్న. జవాబు: అది ఒక స్థాయి. కానీ మరో స్థాయిలో మీరు మనస్తాపానికి గురవ్వాల్సిన అవసరమే ఉండదు. గమనించడం అంటే శరీరం, భావోద్వేగాలు, మనస్సు ప్రమేయం ఏమాత్రమూ లేకుండా విషయాలను ఉన్నవి ఉన్నట్లుగా చూడాలి. మీరు పూర్తి నిస్సంగ నిస్సంగంతో గమనించేవారుగా ఉండాలి. మీరు గమనిస్తున్న దానితో కలిసిపోతే కనుక మీరు నిజంగా గమనించేవారుగా ఉండలేరు. మీరు దానితో మమేకం, దానితో ప్రమేయం ఏర్పరచుకోగానే మీరు ఆ వస్తువు అయిపోతారు. మీరు దానితో ప్రమేయం ఏర్పరచుకోగానే మీరు ఆ వస్తువు అయిపోతారు. మీరు దీన్ని ప్రయోగాత్మకంగా తెలుసుకోవచ్చు. మీరు ఏడుస్తున్నారని అనుకుందాము. మానసికంగా మిమ్మల్ని మీరు గమనించండి. మిమ్మల్ని మీరు వంద శాతం గమనించడం మొదలు పెట్టగానే మీరు ఏడుపు ఆపేస్తారు. ఎందుకంటే ఏడ్చేవాడే వస్తువు అవుతాడు, మీరు గమనించేవారవుతారు. రెండవ దశ ఏమిటంటే బాధతో, దుఃఖంతో దీనావస్థలో ఉన్న వ్యక్తిని మీరు చూస్తారు. ఎంతో కొంత స్థాయిలో అతనితో మమేకమవుతారు. ఇక్కడ మీరు జాలిని పెంప పెంచుకుంటున్నారు. మూడవ దశలో మీరు నిజంగా గమనించేవారుగా అవుతారు. ఎలాంటి భావము ఉండదు, ఆలోచన ఉండదు. కేవలం విషయాలను ఉన్నవి ఉన్నట్లుగా స్పష్టంగా గమనించడమే ఉంటుంది. ఉదాహరణకు మీకు ఎవరి ఎవరి మీదో కోపంగా ఉంది. అతడు గట్టిగా అరుస్తున్నాడు. మీరు గట్టిగా అరుస్తున్నారు. మీరు వెంటనే మీ వైఖరిని మార్చుకొని నేను అతడిని పరిశీలనగా చూస్తాను, నన్ను నేను పరిశీలనగా చూస్తాను అని అనుకుంటారు. అప్పుడు మమేకమైపోవడం అనేది మాయమైపోతుంది. ఎందుకంటే మమేకమైపోవడం అనేది అసహజమైనది. మిమ్మల్ని మీరు గమనించుకోండి. మీ అబ్బాయి, మీ భార్య, మీ మిత్రుడు లేదా ఇంకెవరైనా చెడ్డ పనులు చేస్తున్నారు లేదా చెడు మాటలు మాట్లాడుతున్నారు అనుకుందాం. ఈ పరిస్థితిని మీరు సహించలేరు. మీకు కోపం వస్తుంది. మీరు ఆవేశపడిపోతారు. మీరు భయపడతారు. ఆ వ్యక్తిని ద్వేషించడం వగైరా వగైరా చేస్తారు. మీరు నిస్సంగంతో ఉండగల మార్గం ఏమిటి? ఆ వ్యక్తిని కేవలం గమనించండి. మీకు ఎలాంటి భావన భావన లేనట్లు, ఎలాంటి ఆలోచన లేనట్లు, మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేనట్లు కేవలం గమనించండి. మీరు గమనించడం మొదలు పెట్టగానే ఏం జరుగుతుంది? ఆ వస్తువు, ఆ వ్యక్తి విడిగా కనిపిస్తారు. అతనితో గుర్తింపును మీరు తెంచేయగానే ఆ వ్యక్తి ఇక ఎప్పటికీ మిమ్మల్ని ఏమాత్రం ప్రభావితం చెయ్యలేడు. గమనించడం అనేది మీరు నేర్చుకోవాలి. గమనించే ప్రక్రియలో మీరు గమనిస్తున్న, మీరు వింటున్న విషయం నుంచి మీరు విడిగా ఉంటారు. ఉదాహరణకు, ఎవరో మీ గురించి పుకార్లు పుట్టిస్తున్నారు అనుకుందాం. చెత్త వెధవ, వాడు అలాంటి మాటలు ఎలా మాట్లాడతాడు, నాకు వెర్రెత్తిపోతుంది అని మీరంటారు. మీరు ఆవేశంతో ఊగిపోవటం మొదలు పెడతారు. ఏం జరుగుతుంది? ఈ ప్రక్రియలో మీరు మమేకమైపోతున్నారు, కలిసిపోతున్నారు. కానీ ఎలా గమనించాలో మీరు నేర్చుకుంటే కనుక అతను ఏం చేస్తున్నాడో మీరు గమనిస్తారు. ఇది ఎంతో హాస్యాస్పదమైనదని, బుద్ధి లేని వ్యవహారమని కూడా మీకు అనిపిస్తుంది. మీరు అతడిని లేదా ఆమెను గమనించడం మొదలు పెట్టగానే అతను లేదా ఆమె స్పృహలోకి వచ్చేస్తారు. ఎందుకంటే ఈ విషయంతో మమేకమైపోకుండా ఉండటం ద్వారా మీరు అతడికి శక్తిని అందించడం లేదు. మీ శక్తిని మీరు వెనక్కు తీసే తీసేసుకుంటున్నారు.
మీ పిల్లలకు వాళ్ళను వాళ్ళు ఎలా గమనించుకోవాలో నేర్పించండి. ప్రత్యేకించి వాళ్ళ ఇష్టాయిష్టాలను మీపై రుద్దే ప్రయత్నం చేస్తున్న సమయంలో గమనించుకోవడం నేర్పించండి. వాళ్ళతో వాదించటం మీకు ఇష్టం లేకపోతే కనుక నోరు మూసుకొని వాళ్ళను గమనించండి. వాళ్ళు త్వరలోనే మళ్ళీ సరిగ్గా ఆలోచించడాన్ని మీరు చూస్తారు. వైవాహిక వైవాహిక సమస్యలలో చాలా వరకు మమేకమైపోవడానికి సంబంధించిన సమస్యలే ఉంటాయి. మీరు గమనించడం మొదలు పెడితే మీరు మమేకం కావడాన్ని తెంచేస్తారు. నిశ్చలంగా, శాంతంగా ఉండగలుగుతారు. మీరు నిశ్చలంగా, శాంతంగా ఉండటం వలన మీ సంభాషణ సరిగ్గా ఉంటుంది. మీరు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీ హేతువు, తర్కం సరిగ్గా ఉంటాయి. మీరు చేసే పనులు సరిగ్గా ఉంటాయి. కానీ ఒక్కసారి మీరు మమేకమైపోతే కనుక మీరు మమేకమైపోయిన వస్తువు లేదా విషయం మిమ్మల్ని నియంత్రిస్తుంది. మీరు ఎవరని గుర్ ఎవరని గురించ మీరు ఎవరి గురించైనా చెడుగా మాట్లాడినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మిమ్మల్ని మీరు బలవంతంగా అతడికి అతుక్కుపోయేలా చేసుకుంటున్నారు. మీరు అతడిలా తయారవుతున్నారు. అతడు మిమ్మల్ని నియంత్రిస్తాడు. ప్రశ్న: కొన్నిసార్లు మనం భావావేశంలో ఉన్నప్పుడు మన స్వంత భావోద్వేగాలను మనం ఆపుకోవడం కుదరదు కదా? జవాబు: అది మీ ఊహ మాత్రమే. మీరు వాటిని ఆపగలుగుతారు. మీరు వాటిలో భాగంగా మమేకమైపోతే కనుక మీరు ఆపలేరు. మీరు మీ భావోద్వేగాలను అలాగే మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరు కూడా గమనించుకోవచ్చు. ఉదాహరణకు, నేనేమంటున్నాను అని మీరు అనుకోవచ్చు. మీరు దాన్ని గమనించినప్పుడు మీరు ఏం చేస్తున్నారో చూడటం ఇంకా వినోదకరంగా మారుతుంది. మిమ్మల్ని మీరు భావోద్వేగాలను గమనించండి. త్వరలోనే మీరు వాటిని నియంత్రించగలుగుతారు. సోక్రటీస్ దగ్గరకు ఒక మనిషి వచ్చి, గురువుగారు, ఇది ఫలానా ఫలానా విధంగా ఉంటుంది అని అన్నాడు. సోక్రటీస్ చాలా తెలివైనవాడు. అతడు అంటున్నదంతా తప్పు అని ఆ వ్యక్తి రుజువు చేశాడు. ఆ మరుక్షణమే ఆ వ్యక్తి చనిపోయాడు. అతడు ఎందుకు చనిపోయాడంటే అతడు తన మానసిక భ్రాంతులలో ఎంతగానో మమేకమైపోయాడంటే అతడి భావాలను నిరాకరించడంతో అతడి అస్తిత్వమే ప్రమాదంలో పడిపోయింది.
వారసత్వంగా అందించడానికి అతడి దగ్గర ఇంకేమీ లేదు. మీరు తప్పు అని ఎవరైనా మీకు నిరూపిస్తే కనుక మీకేమవుతుంది? మీరు ఎంతో అస్థిమితంగా, అనిశ్చలంగా అయిపోతారు కదా. మీ కాళ్ళ కింద పునాది ఉండదు. మీకు గాలిలో ఊగిసలాడుతున్నట్లుంటుంది. ఓకే ఫ్రెండ్స్, రేపు కంటిన్యూషన్ చేసుకుందాము. Thank you. Me Madhavi.